ఆధునిక సమాజంలో సంస్కరణలకు ఆద్యుడిగా పేరొందిన సర్ రావుబహుదూర్ అన్నెపు పరుశురాం పాత్రో జీవిత చరిత్ర అందరికీ ఆదర్శమని మాజీ ఎంపీపీ కూన ప్రమీల అన్నారు. కళింగ కల్చరల్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం స్థానిక కొత్త రోడ్డులో ఉన్న శాంతి కన్వెన్షన్లో పుస్తకావిష్కరణ ఆహ్వాన కమిటీ అధ్యక్షులు బుడుమూరు శ్రీరామూర్తి అధ్యక్షతన నిర్వహించిన సర్ రావుబహుదూర్ అన్నెపు పరశురాం పాత్రో పుస్తకావిష్కరణ సభలో ఆమె మాట్లాడారు. పాత్రో జీవిత చరిత్రను నేటి సమాజానికి, భవిష్యత్తు తరాలకు అందించాలని సంకల్పించిన రచయిత గోన అప్పారావును అభినందించారు. పుస్తకాన్ని ఆవిష్కరించి అందరికీ అందుబాటులో తీసుకురావడానికి కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. స్వాతంత్రానికి ముందు పంతొమ్మిది వందల ఇరవై మూడులో మద్రాస్ ప్రెసిడెన్సీలో విద్యాశాఖ మంత్రిగా పరశురాం పాత్రో ఉంటూ విశాఖలో ఆంధ్ర యూనివర్సిటీని ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా మద్రాస్ ప్రెసిడెన్సీలో బిల్లు పెట్టి రిజర్వేషన్లు అమలు చేసింది పరశురాం పాత్రోయేనని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు విద్యా సంస్థల్లో అమలు చేయించడంలోనూ కృషి చేశారని చెప్పారు. బ్రాహ్మణజానికి వ్యతిరేకంగా జస్టిస్ పార్టీని ఏర్పాటు చేసి తమిళనాడు సంఘ సంస్కర్త పెరియార్ రామస్వామి వంటి అనేక మందితో కలిసి మనువాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశారని పేర్కొన్నారు. మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకువచ్చి ముత్తు లక్ష్మీరెడ్డిని పోటీ చేయించి మొదటి మహిళా ప్రజాప్రతినిధిగా పరశురాం పాత్రో గెలిపించారని తెలిపారు. నిమ్న వర్గాలుగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలను క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ నుంచి విముక్తి కలిగించి క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ రద్దు చేయించారని గుర్తు చేశారు. క్రిమినల్ ట్రైబల్ గుర్తించబడిన రెండు వందల నలభై ఆరు తెగలే నేడు బీసీ, ఎస్టీ, ఎస్సీగా స్వతంత్రం అనంతరం రిజర్వేషన్లు పొందుతున్నారని వివరించారు. గోన అప్పారావు చారిత్రాత్మకమైన అంశాలు వెలుగుతీయడంలోనూ, అధ్యయనం చేయడంలోనూ, భావితరాలకు అందించడంలోనూ మంచి కృషి చేశారని చెప్పారు. ముందుగా పుస్తకాన్ని ఆవిష్కరించి ప్రచురణలు అందరికీ అందించారు. అనంతరం విశిష్ట ముఖ్య అతిథులను పుస్తక రచయిత గోన అప్పారావుతో పాటు పుస్తకావిష్కరణ ఆహ్వాన కమిటీ అధ్యక్షులు బుడుమూరు శ్రీరామమూర్తితో పాటు సభ్యులను దుస్సాలువతో సన్మానించారు.
పాత్రో గారి బర్త్డే రోజున చిన్న విగ్రహం ఉంది, దాన్ని పెద్ద విగ్రహంగా చేయాలని కోరుకుంటున్నారు. దానికి మనందరం సహకరించాలని సభాముఖంగా తెలియజేయమని చెప్పారు. అలాగే మన కళింగ కమ్యూనిటీ భవనాన్ని కూడాను ఆయన పేరు మీదే చేయాలని, అమెండ్మెంట్ చేయాలని కోరుకుంటున్నారు. అయితే పరశురాం పాత్ర మన శ్రీకాకుళం జిల్లా, మన జిల్లాలోనే ఆయన జన్మించారు. పంతొమ్మిది వందల నాలుగు ఆగస్టు పదిన జన్మించారు. ఆయన విద్య కూడా ఆయన గ్రామాల్లోనే, ఆయన గ్రామంలోనే జరిగింది ఎలిమెంటరీ విద్య అంతను. తర్వాత ఆయన మద్రాసు యూనివర్సిటీ ద్వారా ఆ, డిగ్రీ ఆర్ట్స్ డిగ్రీ ఆర్ట్స్లో డిగ్రీ పూర్తి చేశారు. అలాగే అలాగే మద్రాసు కౌన్సిల్లో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై డేట్ అనుకుంటాను ఎన్నికయ్యారు. అలాగే ఆయన మూడు మూడు సార్లు మంత్రి పదవులు అలంకరించారు. ఒకటి వ్యవసాయ శాఖ మంత్రిగాను, విద్యాశాఖ మంత్రిగాను, స్వపరిపాలనా మంత్రిగాను ఆయన ఎన్నో పదవులను అలంకరించారు. కానీ ఇంతవరకు మనకు ఆయన మన దీంట్లో అన్ని మంచి పదవులు అన్నీ అలంకరించారని మనకి ఇంతవరకు తెలియదు. గోన అప్పారావు గారి పుణ్యం వలన మనకి ఇవన్నీ కూడా మన కమ్యూనిటీలో ఎంత మంచి ఇది ఉందని అనేది ఈ రోజే బయటపడింది.